ఈరోజు బంగారెడ్డి ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఇసుక మీద. ఇన్ని రోజుల నుంచి మేము చెప్పేది నిజం, అతనే ఒప్పుకున్నాడు మేము ట్రాక్టర్లతో ఇసుక తోలుతాండామని. ఈరోజు పత్రికా ముఖంగా కానీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ముఖంగా కానీ ఈరోజు మేము ఇసుక తోలుతాండామని అతనే ఒప్పుకున్నాడు. ఈరోజు ఇప్పుడు దీనికి ఏం సమాధానం చెప్తావు బంగారెడ్డి? మీ బావగారైన మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అనువంతైనా ఇసుక తోల్లే అని చెప్పినాడు. ఒక్క ఇసుక రేణువు తోల్లే నేను అన్నాడు. ఇప్పుడు స్వయాన మీ బామర్దే ఒప్పుకున్నాడు కదా రాచమల్లు శివప్రసాద్ రెడ్డి, స్వయాన మీ బావమర్దే ఒప్పుకున్నాడు మేము తోలినాం ఇసుక అని. దీనికి ఏం సమాధానం చెప్తావు నువ్వు? ఇసుక కాదు నువ్వు చేసింది, మాఫియా నడిపినా ప్రొద్దుటూరులో. పత్రికా విలేకరులను భయపడేయడము, నువ్వు ఒక వ్యవస్థనే నడిపినావు ప్రొద్దుటూరును. ఈ రోజు రా అదే వ్యవస్థ నడుపును. పవర్ ఉంటే ఒక రకం, పవర్ లేకపోతే ఒక రకం కాదు ప్రసాద్ రెడ్డి. నడుపు ఈరోజు వ్యవస్థ అట్నే నడుపు, పబ్లిక్లో తిరుగు, పోరాడు. 24 గంటలు ప్రజల్లోనే ఉంటాని డైలాగ్ మాటలు చెప్పినా కదా, ఇప్పుడు చేయి. ఇక్కడ రాచమల్లు వారి రాజన్న క్యాంటీన్ అని పెట్టినావు, అది ఎప్పుడు పెడతా ఉన్నా మళ్ళా నువ్వు? ప్రజలు వెయిట్ చేస్తున్నారు నీ డబ్బుతో అన్నం తినాలని. ఎప్పుడు పెడతా ఉన్నా? స్థలమేమో మున్సిపాలిటీ తక్కువకు లీజ్ తీసుకున్నావు, నిరుపయోగంగా పెట్టినావు. ఏమన్నా కళ్యాణ మండపం కట్టాలనే అన్నం ఎప్పుడు పెడతావా చెప్పున్నా. ఇప్పుడు నేను 2-3 సార్లు మాట్లాడినా పత్రికాముఖంగా, ఎప్పుడు పెడతా ఉన్నా అన్నము? సరే, మా పెద్ద ఆయన గురించి మాట్లాడినావు, పెద్ద ఆయన అవినీతిపరుడు అని. పెద్ద ఆయన అవినీతిపరుడు కాదన్నా. ఈరోజు మా రామాంజనేయులు రేషన్ బియ్యం ఉందంటే ఎవరు తప్పంటే వాడిని పట్టుకుంటున్నాడు ఆయనే. మీ మాదిరి విలేకరుల ద్వారా, నీకు ముఖ్యమైన వాళ్ళ ద్వారా వ్యాపారం చేయలే ఆయన. అధికారులను భయపడిచ్చి, డీలర్లను భయపడిచ్చి అతను దందా చేయలేనా? నీ మాదిరి మీ బావ మాదిరి దందా చేసింటే ఎక్కడో ఉండిందో, ప్రజలు మెచ్చి అతను గెలిపించినారు. ఈరోజు నువ్వు దందాలు దోపిడీలు చేసినావు కాబట్టి ఇంట్లో పనుకున్నావు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని స్వచ్ఛంద సంస్థ ఒకటి పెట్టి నువ్వు అక్రమంగా సంపాదించిన డబ్బును ప్రజలకు పెట్టున్నా ఆనందంగా అనుభవిస్తారు, నీ పాపాలన్నా పోతాయి. ఆ క్యాంటీన్ ఎప్పుడు ఓపెన్ చేస్తావో చెప్పునా? రాచమల్లు వారి రాజన్న క్యాంటీను. అంటే ప్రమాణం చేస్తారా? ఏదానికి ప్రమాణం చేయాలా మీకు? ఏదానికి చేయాలో చెప్పు, చేస్తాం.
దా నువ్వేం చెప్తావా చెప్పు, చేస్తాం ప్రమాణం.
విలేకరి బంధువు ఒక ఆయన ఎవరో సుబ్బారెడ్డి అంటట, ఆయన ద్వారా బినామీలను పెట్టుకొని ఒక 2 స్టోర్లు ఇచ్చినావు. ఒక ఇలియాస్ అనే ఒక అతనికి స్టోర్లు ఇచ్చినావు. వీళ్ళు కనుక వీళ్ళు స్టోర్లు తీసుకోవడమే కాదు, వ్యాన్లు తీసుకోవడమే కాదు, రేషన్ కార్డులు కనుక వేరే వార్డులకి వేరే ఏరియాలు కనుక వాళ్ళ వ్యాన్ల కిందికి ఎంఆర్ఓ ఆఫీసులో పోయి కూర్చొని అన్ని మొత్తం కార్డులను గుంజుకున్నారు. వీళ్ళ స్టోర్లకి వచ్చేట్టుగా, వీళ్ళకి కోట ఎక్కువ వచ్చేట్టుగా, ఎక్కువ వస్తే ఎక్కువ బియ్యం ప్రజల నుంచి కొనుక్కోవచ్చు అని కొనుక్కొని ఆ బియ్యం తీసుకొని వ్యాపారం చేసుకుని ఒకరొకరు పట్టించుకొని మళ్ళీ సిండికేట్ అయ్యి ఒక రమణ అతను, ఆ శరత్ అనే అతను నరేంద్ర అతను, వీళ్ళందరికీ వ్యాపారాలు ఉంటే అందరూ కూర్చొని కలుసుకొని మళ్ళీ సిండికేట్ లారీలు పట్టించుకొని లారీలు దొరికి గోడౌన్లు దొరికి అన్నీ జరిగినాయి. మళ్ళీ ఇప్పుడు సిండికేట్ అయ్యి మళ్ళీ వాళ్ళే వ్యాపారం చేసుకుంటున్నారు. కానీ ఎవడు ఏమో వ్యాపారం చేసుకుంటారు, ఎవడు ఏమో దొరుకుతారు, మీరే పెట్టుకొని ఒక ఇద్దరినో ముగ్గురునో, అందరూ విలేకరులు కాదు, ఒక ఇద్దరు ముగ్గురు విలేకరులను పెట్టుకొని వాళ్ళ ద్వారా మీ ఇష్టం వచ్చినట్టు మీరు బ్లాక్మెయిల్ చేసుకొని అందరినీ బెదిరించుకుంటా చేసుకుంటా వ్యాపారం చేస్తున్నారు. ఒక స్మగ్లింగ్ జరుగుతుంది ప్రొద్దుటూరులో. అది జరుగుతుందంటే అది మీ ద్వారానే వచ్చింది, అది మీద అట్లే కొనసాగుతుంది, అది ఇంకా కొనసాగుతుంది ఆ వ్యాపారం. వాళ్ళందరి విధంగానే మేము కనుక కలెక్టర్ గారికి చెప్తాము, ఎస్పీ గారికి చెప్తాము. దయ ఉంచి వచ్చి కొత్తగా వచ్చిన కలెక్టర్ గారు, కొత్తగా ఎస్పీ గారు వీళ్ళ మీద ఖచ్చితంగా ప్రొద్దుటూరులో ఎక్కడెక్కడ గోడౌన్లలో, ఎక్కడెక్కడ రూములలో, ఒక నెల ఒక రూమ్లో ఒక ఏరియాలో మా పెడతారు స్టాక్ పెడతారు, మళ్ళా నెల ఒక ఏరియాలో స్టాక్ పెడతారు. వీళ్ళ కనుక కొంతమంది చిల్లర మీడియా కొంతమంది అందరూ నేను చెప్పడం వల్ల ఒకరు ఇద్దరు ముగ్గురు ఉండేట్టు వాళ్ళ సహకారం ఉంది, వాళ్ళ కనుక వాళ్ళ సపోర్ట్తో వీళ్ళు బియ్యం వ్యాపారం చేసుకుంటా వస్తున్నారు వ్యాపారము. నిన్న జరిగిన సంఘటనకు మాకు అవమానకరంగా భావించి మా కుటుంబ సభ్యులంతా నిర్ణయం తీసుకొని కూర్చొని మేము ఒక కంప్లైంట్ ఇవ్వాలనేది ఇచ్చినాము. మేము ఎందుకంటే కంప్లైంట్ అనేది ఇవ్వకపోతే మేము తప్పు చేసినట్లు మాత్రం అవుతాము, మాకు ఎటువంటి తప్పు చేయము చేయబోము కూడా. అతను మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టినాడు కదా. నిన్న ఇద్దరు మా ఇంటి పక్కన అతను రామకృష్ణ అతను ఈరోజు ప్రెస్ మీటింగ్ కూడా పెట్టాడు. రామాంజరెడ్డికి కానీ జమాపురం వెంకటలక్ష్మి కౌన్సిలర్ కానీ ఎటువంటి సంబంధం లేదు, మేము అతని ఇంటి పక్కన ఉండడం నేరమా లేదా అతను మా ఇంటి పక్కన ఉండడం నేరమా అనేది అతను ఒక ప్రెస్ మీటింగ్ పెట్టినాడు. ఒక ఆటో పిల్లకాయ ద్వారా నేను దించుకున్నానని చెప్తున్నాడు. అతను కూడా వేరే ఒక వైఎస్ఆర్ పార్టీ 6వ వార్డు ఇన్ఛార్జికి బియ్యం దించుతున్నాడు. ఆ రెండో వార్డులో 3వ సాకు, 4వ సాకు, 5వ సాకుకు, 7వ సాకుకు బియ్యంతో లోటు అతనే దించుతున్నాడు. వాళ్ళకి బియ్యం ఎత్తుకుపోయి వాళ్ళు వాళ్ళే ఒకరు ఒకరు దించుకొని ఒకరు సరిపోక వాళ్ళు పెట్టుకొని వాళ్ళు మా ఇంటి పక్కన ఉన్నారని మా మీదకి బియ్యం 500 మూటలు 300 మూటలు ఎక్కడి నుండి వచ్చాయి? కలెక్టర్ అంట, ఎస్పీ అంట, డిఎస్ఓ మేడం అంట, ఇంత చేసి కొండ దగ్గర ఎలకం పెట్టుకున్నట్టు వాళ్ళని పట్టుకొని మా మీద బ్లేమ్ చేశారు. కానీ మేము దాని మీదనే బాధ కలిగి ఎన్ని దానిలో అయితే వాళ్ళందరూ కేసు పెడుతున్నాము. అవసరమైతే హైకోర్టులో కూడా రిట్ చేస్తాం వాళ్ళ మీద. ఎక్కడ ఎలాంటి ఆలోచన చేసేది లేదు, ఎక్కడ దీని గురించి తగ్గేది లేదు, అంతే. మాకు ఏం ఇబ్బంది ఏం లేదు. కానీ ఈరోజు ప్రమాణం చేయమని చెప్తున్నారు పెద్ద ఆయన, నువ్వు చేయి పెద్ద, మీ తెలియదు పెద్ద ప్రమాణం చేయి అని చెప్తున్నారు. నేను వస్తా, నా పిల్లం పిల్లలు వస్తాం, మీకు ప్రమాణం చేసే అలవాటు ఉంది, మిమ్మల్ని చేయమంటే మీరు ప్రమాణం చేస్తారు, ఎక్కడేం చేస్తారు, రామంజుడి బియ్యం చేస్తారని. కానీ నేను వస్తా, నాకైతే నమ్మకం కాణిపాకం. మీకు ఏ దేవతల దగ్గరికి వచ్చి నేను నా పిల్లం వచ్చి చేస్తాను. నిన్న మా ఇంటి పక్కన దొరికే బియ్యానికి మాకు ఎలాంటి ఒక కేజీ బియ్యం సంబంధం లేదని మేము ఇద్దరం వచ్చి ఎక్కడికైనా ప్రమాణం చేస్తాం.